Friends, welcome to Bebakka vlogsకి. ఆత్మవిశ్వాసానికి 5 సూత్రాలు గౌతమ బుద్ధుడు చెప్పినవండి. నిజమే కదా, ఆత్మవిశ్వాసం లేకుండా మనలో మనం కుంగి కుషించిపోవడం కాదు. ఎంత ఆత్మవిశ్వాసంతో ఎంత నమ్మకంతో మనం బతికితేనే జీవితంలో చక్కగా వెళ్తుందండి. అందుకు ఆత్మవిశ్వాసం గురించి 4 మాటలు చెప్తాను. అయితే
మీకు చెప్పాను కదా ఒక సర్ప్రైజ్ అని. ఈ చీరకి పెయింటింగ్ నేను వేశాను. నేను పెయింటింగ్స్ వేస్తూ ఉంటాను కానీ వీడియోస్ పెట్టడానికి చాలా టైం పడుతుందని పెట్టట్లేదు. ఇక నుంచి సండే సండే ఒక పెయింటింగ్ శారీ కానీ ఏదో ఒక వస్తువు కానీ ఏదో నేను చేసింది మీకు చూపిస్తుంటాను. నేను చేసిన క్రాఫ్ట్స్ కానీ ఇలా చూపిస్తుంటాను. స్కిప్ చేయకుండా చూడండి. అసలు నేను వేసిన పెయింటింగ్ ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అంతా కూడానండి మంచి వీడియో పెట్టాను, స్కిప్ చేయకుండా వినండి. ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి, వేసిన పెయింటింగ్ ఎలా ఉంది అన్నీ కూడా కామెంట్లో పెట్టండి. ఏమన్నా కలర్ కాంబినేషన్స్ చేంజ్ ఏమన్నా చేస్తాను. మళ్ళీ వారం మరొక వీడియో పెడతాను.
welcome అండి.
Thank you.
చెప్పాను కదా ఆత్మవిశ్వాసానికి 5 సూత్రాలు. అసలు ఫస్ట్ ఏం చేయాలి మనం? ఎప్పుడు ఫ్రెష్గా తాజాగా ఉండాలి. హెల్త్ బాగోలేకపోయినా కూడా నాకు బాగోలేదు బాగోలేదు అని నెగిటివ్గా ఆలోచించకండి, నెగిటివ్గా ఉండకండి, పాజిటివ్గా ఉండండి. అంటే బాగోలేదని చింపి జుట్టేసుకుని లేకపోతే చేదో పాచీర కట్టుకుని మంచం మీద దొరలడం కాదు. ఎంత లేవగలమో అంత లేచి అంత శుభ్రంగా ఉండడానికి, మన ఇల్లైనా మనమైనా కూడాను శుభ్రంగా ఉండాలి. అంటే ఎంత తాజాగా ఫ్రెష్గా ఉండాలన్నమాట. అది ఏ వయసు తగ్గందో ఆ వయసుకు ఉంటుంది. పెద్దవాళ్ళం అయిపోయాం మనకేమిటి అందాలు అని కొంతమంది అనుకుంటారు. చిన్నవాళ్ళం మనము, మనం ఇలా మేకప్లు వేసుకుంటేనే బాగుంటాం ఇలా అనుకుంటాం. ఏది కాదండి. దేనికైనా కూడా మన మనసులోని మన ఆత్మవిశ్వాసం మీద మన నమ్మకం ఉండి, మన మీద మన నమ్మకం ఉండి, మనం పాజిటివ్ థింకింగ్గా ఉంటే ఫేస్లో గ్లో అదే వస్తుంది, అందం అదే కనిపిస్తుంది. దీనికి నలుపు తెలుపు పొట్టి పొడుగు ఇవేవితోటి లెక్క వేయకండి. కాబట్టి ఎప్పుడూ కూడా ఫ్రెష్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీకు నచ్చేవి, మీకు సౌకర్యంగా ఉన్నవి దుస్తులు మాత్రమే ధరించండి. ఎందుకు అంటేనండి, మనకి ఉన్న మానవులకి ఉన్న వీక్ పాయింట్ ఏంటంటే, మనకి అల్ల వాళ్ళు ఆ బట్టలు కట్టుకున్నారు బాగున్నాయి కదా, మనం కూడా కొనేసుకుందామా అనుకుంటాం. ఫ్రెండ్సే అవ్వచ్చు, మన కజిన్సే అవ్వచ్చు, మన సిస్టర్సే అవ్వచ్చు, ఎవరన్నా ఒకళ్ళ దగ్గర చీర చూసిన తర్వాత ఆడవాళ్ళ మెంటాలిటీ నేను చెప్తున్నాను, మగవాళ్ళకు కూడా ఇది వర్తిస్తాయి ఇవన్నీ కూడాను. ఏంటంటే బాగున్నాయి కదా, మనం నేను కొనేసుకుంటాం, కొనుక్కుంటాం. ఒక్కొక్క చూడండి, ఒక్కొక్కళ్ళ బాడీకి ఒక్కొక్క రకంగా సూట్ అవుతాయి. కొంతమంది ఏమో మెత్తని కాటన్ చీరలు కట్టడానికి, చిన్న వయసు వాళ్ళైనా పెద్ద వయసు వాళ్ళైనాను, ఎక్కువగా పెద్ద వయసు వాళ్ళు. కొంతమందికి సిల్క్ చీరలు కడతారు, కొంతమంది గట్టిగా అంటే కొంచెం స్టిఫ్గా ఉన్న చీరలు కడతారు. రకరకాలు ఉంటాయి. ఎవరి బాడీకి సూట్ అయింది వాళ్ళు కొనుక్కోవాలి. అంతేగాని వాళ్ళు కట్టుకున్నారని మనం కట్టుకుందామని మనం కొనుక్కోకూడదు. మన బాడీకి ఏది సౌకర్యంగా ఉంటుంది, ఎంత హాయిగా మన కంఫర్ట్ ఫీల్ అవుతాం, ఎంత మన చూడండి, మీరు ఆలోచించండి, బట్ట కట్టుకున్న తర్వాత కూడా మానసిక ప్రశాంతత ఉంటుంది. ఒక్కోసారి ఏమవుతుంది తెలిసిన, ఒక్కొక్క చీర కట్టుకుంటేను, నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, ఓ చీర కట్టుకున్నాం పొద్దున్న లేచి, ఎందుకో అది కట్టుకుంది నుంచి అంతకుముందు ఎన్నోసార్లు కడతాం, కానీ ఆ రోజు కట్టుకున్న తర్వాత అన్ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. అయితే అప్పుడు ఏం చేస్తాం, చాలామంది ఏం చేస్తాం, ఆహా ఉండిద్దు ఏదో ఉంది ఏదో ఉంది. కానీ నేను ఒక అరగంట గంట తర్వాత భరించలేకపోతే మరి అసలు ఇంక దాన్ని ఉంచుకోను, తీసేస్తాను వెంటనే. తీసేసి నాకు కంఫర్ట్గా అప్పుడు నా మనసుకి ఏది తోస్తుంది, మెత్తని చీర కట్టుకుందామా ఏదో సిల్క్ చీర, అలాగే ఏది మనసుకు తోస్తుందో అది కట్టుకుంటే నేను కంఫర్ట్గా ఉండగలను అనుకుంటానో ఆ చీర మాత్రమే కట్టుకొని చక్కగా ఉండగలుగుతాను. అలా కట్టుకుని అనుకోండి హ్యాపీగా ఉండగలుగుతాను. అంటే నా బాడీకి అది సూట్ అయింది, ఆ రోజు సౌకర్యంగా ఉంది, ప్రశాంతంగా ఉంది ఆ చీర కట్టుకుంటే అనుకొని ఫీల్ అవుతాను. తర్వాత ఎప్పుడు మొహం మీద చిరునవ్వు పోనివ్వకండి. మన చిరునవ్వే మనకి 1000 నగలు పెట్టిన ఆభరణాలండి అవి. ఎంత నవ్వుతూ ఉంటామో అంత హెల్దీగా ఉండగలుగుతాం. అయితే మీరు అనొచ్చు రోగాలు రా అంటే జబ్బులు వస్తూనే ఉన్నాయి కదా, ఎంతైనాను ఎంత జాగ్రత్త తీసుకున్నా. మనిషికి రాకపోతే మానుకు వస్తుంది ఆ జబ్బులు చెప్పండి. మాను అంటే చెట్లు, పెద్ద పెద్ద మానులతో ఉన్న మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయి చూసారా వాటిని. కాబట్టి మనుషులకు వస్తుంది. ఆ వచ్చిన దాంట్లో నువ్వు పాజిటివ్ తీసుకోవాలి. పాజిటివ్ తీసుకుంటే అప్పుడు నువ్వు ఇంకా హెల్దీగా ఉండగలుగుతావు. వచ్చింది ఇంతే, జ్వరమే వచ్చింది, జలుబు వచ్చింది, ఆ జలుబుని ఏదో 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 ఊహించేసుకొని ఎన్నెన్నో చేసేసుకొని ఇంతమంది డాక్టర్ల దగ్గర పరిగెడితే ఇంక నీ మనోధైర్యం నీకు లేనప్పుడు నువ్వు శాశ్వతంగానూ పిరికివాడివి అయిపోతావు. ఎప్పుడైతే నీ మనోధైర్యాన్ని నువ్వు పెంచుకుంటావో అప్పుడు నువ్వు సంతోషంగా ఉండటావు. అంటే అదన్నీ రావాలంటే ఫస్ట్ మీ మీద మీకు నమ్మకం రావాలంటే మీ మొహం మీద చిరునవ్వు పోనివ్వకండి. ఎప్పుడు మీరు ఏదన్నా పని మొదలెడతారు, అది మీరు ఒక బలవంతం మీద పని మొదలు పెట్టకండి. మీ ఇష్టంతో మీకు సంతోషం కలిగిస్తుందంటేనే చేయండి. ఓ పని ఉంది చెయ్యాలని, ఇప్పుడు ఇంట్లో మనమే ఉన్నాం ఆడవాళ్ళం, ఒక్కో రోజు ఏమంటే అనిపిస్తుంది, అబ్బా ఇప్పుడే ఎందుకులే వంట, గంట పోయాక వండుదాం అనుకుంటాం. అనుకొని వచ్చి ఎక్కడో సోఫాలోనో కుర్చీలోనో మంచం మీద కూర్చుంటాం కొంతసేపు. కానీ మళ్ళీ ఏమనిపిస్తుంది, అమ్మో చేసేయాలి, వంట చేసేయాలి, వంట చేసేయాలి, ఆత్రంగా ఉంటాం. అప్పుడు వెళ్ళి చేయండి, వంట బాగా కుదరదు. మీకు ఎప్పుడు చేయాలనుందో అప్పుడు ఆ పని చేయండి, ఆ వంట చేయండి, మీరు సక్సెస్ సాధిస్తారంటే వంట కమ్మగా వండి పెట్టగలుగుతారు ఇంటిల్లి పాదికిను. అది మనస్ఫూర్తిగా సంతోషంగా చేసాం కదా, మనకు కావాల్సినట్టుగా చేస్తాం కదా. ఇష్టం అంటే మన మనసు ఎప్పుడు చెప్పిందో అది సంతోషంగా ఉంది వెళ్ళి వంట చేయని ఎప్పుడు అంటుందో అప్పుడు వెళ్ళి చేసామనుకోండి, అంతే రుచికరంగా వస్తాయి. ఏ చిన్న పని చేసినా ఒకళ్ళు చెప్పారు, ఒకళ్ళు చేశారు, ఒకళ్ళు ఆర్డర్ వేశారు, లేదా వాళ్ళకి భయపడి వీళ్ళ భయపడి చేయకండి. మీకు సంతోషంగా మీ ఇష్టంతో చెయ్యండి ఏ పనైనా సరే. ఏదైనా పని చేసేటప్పుడు ఒకటి మటుకు గుర్తుపెట్టుకోండి. ఒక వంట నేను సింపుల్గా చెప్పాను కానీ మీరు ఎవ్వరికి ఒక ఆర్ట్ వెయ్యాలి, ఒక క్లాస్కి వెళ్ళాలి, ఏదైనా కూడానండి ఒక లక్ష్యం అనేది పెట్టుకోండి. ఈ లక్ష్యం పెట్టుకుంటే మనం సక్సెస్ సాధిస్తాము, లేకపోతే లేదు. అంటే మనకి పట్టుదల కూడా వస్తుందండి ఈ లక్ష్యం పెట్టుకుంటే. ఏంటి పట్టుదల అనుకుంటున్నారా?
ఇది పెట్టుకున్నాం కదా, ఆ టార్గెట్కి రీచ్ అవ్వాలి మనం అంటే మనకు అప్పుడు పట్టుదల వస్తుంది. ఆ పట్టుదలతోటి ఎంతో శ్రద్ధగా చేసామనుకోండి, తొందరగా మనం ఆ టార్గెట్కి రీచ్ అవ్వగలుగుతాం. అది చెయ్యొచ్చులే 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 అనుకుంటే ఏమీ చేయలేము అనమాట. తర్వాత అండి, చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకోండి, లక్ష్యాలు పెట్టుకోండి. ఈ పని ఈ డేట్లో ఈ పని ఇలా చేసేయాలని చేసేసారనుకోండి, అసలు ఆనందం వేరుగా ఉంటుందండి. మనం ఏదైనా నా ఎక్స్పీరియన్స్, నేను ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఒక చీర పెయింట్ వేయాలి అనుకుంటాను అనుకోండి, ఈ చీర ఈ టైంలో ఇలా అయిపోవాలి, ఇలా వేసేయాలి అనుకుంటాను. వేసిస్తాను అనుకోండి, ఎంత హ్యాపీగా అవుతుందో నాకు, అబ్బా అనుకున్న టైంకి అయిపోయింది కదా, అనుకున్న టైంకి అయిపోయింది కదా. అలాగే చిన్న చిన్న పనులు ఏవైనా కూడా, చిన్న పని అయినా పెద్ద పని అయినా కూడా ఒక లక్ష్యం పెట్టుకొని చేస్తే సక్సెస్ అవుతుంది. అప్పుడు అవగాహన మీరేంటి, వీళ్ళతోటి వాళ్ళతో చెప్పుకోవడం కాదు, ఫస్ట్ నీ భుజం నువ్వు తట్టుకో, షాబాష్ టైంకి చేసుకున్నావు, అనుకున్నట్టుగా సాధించావు, గుడ్, ఇలాగే ప్రొసీడ్ అవు అని చెప్పుకోండి. మీకు మీరే ధైర్యం చెప్పుకోండి, బాగా సక్సెస్ సాధించగలుగుతారు. తర్వాత ఒత్తిడి ఉన్నప్పుడు ప్రశాంతంగా కూర్చోండి. ఆ ఒత్తిడి మీద మీరు ఇంకా పనులు చేసినా, లేదంటే ఏదన్నా ఇంకే ఎక్కడ బయటికి వెళ్ళినా ఏమవుతుందో తెలియదు, ఒత్తిడి ఎక్కువైతేను. కాబట్టి ఒత్తిడి ఉన్నప్పుడు ప్రశాంతంగా కూర్చోండి, మెడిటేషన్ చెయ్యండి, యోగా చెయ్యండి, లేదా శ్వాస మీద జాస్తి నిలపడం అంటారు, అలా చెయ్యండి. ఇవి ఇష్టం. అలాగే అంటే మన మైండ్ ఎక్కడికి డైవర్ట్ అయిపోకుండా మన మైండ్ జాగ్రత్తగా ఉంచుకొని ఇలాగే ప్రెషర్ తెచ్చుకోకుండా ఉన్నాం అనుకోండి, ఆరోగ్యంకి మంచిది. కానీ ఆ టైంలో ఎవరి పని వాళ్ళే చేసుకోవాలి, మన పని మనమే చేసుకోవాలి. ఇంకోళ్ళకి చెప్పడం మాకు ఒత్తిడిగా ఉంది, ప్రెషర్గా ఉంది, నువ్వు ఈ పని చేసి పెట్టు, ఆ పని అడగండి. ఆ పనిలోకి వెళ్ళారనుకోండి, ఒత్తిడి నుంచి మెల్లిగా రిలీఫ్ వస్తుంది. అప్పుడు మనకు ఒత్తిడి తగ్గి హాయిగా మనసు ఉండగలుగుతాం. లేదంటే ఇదే ఒత్తిడి ఉందని ఆలోచిస్తూ ఆ ఒత్తిడి గురించి ఆలోచిస్తున్నా అది పెరుగుతుంది తప్ప తగ్గదు. ఏదన్నా పనిలోకి వెళ్తే ఆటోమేటిక్గా మన కాన్సన్ట్రేషన్ అంతా అటు వెళ్తుంది కాబట్టి ప్రెషర్ తగ్గుతుంది. అప్పు ఎలాంటిదండి, ఉప్పు ఎక్కువ వేసుకుంటాం ఆ కూరల్లో వాటిలోని, అలాంటిదన్నమాట. నిప్పులాగే అప్పు నిప్పులాంటిది అంటాం అసలు. ఉప్పు ఎక్కువైందనుకోండి తినలేం కదా భోజనం, కూర పచ్చడి టిఫిన్ ఏది కూడా ఉప్పు ఎక్కువైతే తినలేం, పారేస్తాం. అప్పు కూడా అంతేనండి. అప్పు చేసామనుకోండి కంటి నిండా నిద్ర పట్టదు, ఆలోచనలు ఇటు అప్పు తీర్చేయాలి అప్పు తీర్చేయాలి అనుకుంటూ ఉంటాం. కాబట్టి అప్పు ఎక్కువైనా ఉప్పు ఎక్కువైనా ప్రమాదమే. ఉప్పు తక్కువైందనుకోండి ఆరోగ్యానికి మంచిది, అప్పు తక్కువైతే ఆయుష్ పెరుగుతుంది. ఆలోచన లేకపోతే, టెన్షన్ లేకపోతే ఆరోగ్యం బాగుంటే ఆటోమేటిక్గా ఆయుష్ పెరుగుతుంది కదా. అది మనలో మంచి ఆలోచనలు ఉన్నాయనుకోండి, మంచి మార్గాలే చూపిస్తాయి. ఇలా వెళ్ళు, ఇంత ఇలా వెళ్తే ఇలా సక్సెస్ సాధిస్తానే మార్గాలు కనిపిస్తుంటాయి. చెడు ఆలోచనలు ఉంటే మునిగిపోవడానికి మార్గాలు కనిపిస్తాయి. మంచిగా ఆలోచించే మనస్సు ఉందనుకోండి, ఈ చిన్న విషయం మంచిగా కనిపిస్తుంది, సంతోషంగా చూస్తూ ఉంటాం అన్నమాట. ఆలోచనలో తేడా ఉందనుకోండి మనకి ఏమనిపిస్తుంది, దేవుణ్ణి చూసినా కూడా దేవుళ్ళు కూడా లోపాలు వెతుకుతూ ఉంటాం.
అంటే మనకి ఏదో ఒక వచ్చింది ఆలోచన, చెడు ఆలోచన వచ్చింది, అదేదో సక్సెస్ అవ్వదు, మనం దేవుడిని తిట్టుకుంటూ ఉంటాము ఉండమా, ఏ దేవుడు ఏం చేశాడు నాకు అని. అలా చెడ్డ ఆలోచనలు చెడ్డగా ఆలోచిస్తే అలాంటి చెడు ఆలోచనలే వస్తాయి. తర్వాత దొరికిన దాంతో తృప్తి పడ్డామనుకోండి, జీవితం ఎప్పుడూ సంతృప్తికరమైన జీవితం ఉంటుంది, ఎప్పటికీ చెడిపోము కూడా. ఉన్నదాంతో తృప్తి పడుతూ వెళ్తే, అత్యాశకు వెళ్లకుండా ఉన్నామంటే, ఉన్నదాంతో తృప్తిగా బతికితే ఎప్పటికీ చెడిపోము. కొంతమందికి ఎంత దొరికినా సంతృప్తి చెందరు, తృప్తి ఉండదు. అలాంటి వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు కూడాను. లాస్ట్ పాయింట్ అండి ఇవాళ నేను చెప్పే దాంట్లో, ఇవి ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ రేపు ఎప్పుడు చెప్పుకుందాం. ఒక మనిషిని అర్థం చేసుకోవాలంటే ఒక జీవితకాలం సరిపోదు. అంటే మనిషిలో ఎన్నో రకాల గుణాలు ఉంటాయి. ఏ గుణంతో నువ్వు ఎవరిని అర్థం చేసుకోగలుగుతావు? మంచి ఉంటాయి, చెడు ఉంటాయి, దేంతో ఏది అర్థం చేసుకుంటావో తెలియదు. కాబట్టి అర్థం చేసుకుంది ప్రయత్నం చెయ్యి, కానీ ఎంతవరకు అవసరమో అంతవరకే చెయ్యి. అంతా అవతల మనిషిని పూర్తిగా స్టడీ చేసిద్దాము అని మటుకు అనుకోకు. అలా చేయడం వల్ల టైం వేస్ట్. ఏ మనిషినైనా మనం పూర్తిగా అర్థం చేసుకోవాలంటే ఒక జీవితకాలం పడుతుంది అంటారు. ఇదండి వాళ్ళని చెప్పదలుచుకున్న మాటలు. ఇంకా చాలా ఉన్నాయని చెప్పాను కదా, మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. ఇన్ని పాయింట్స్ చెప్పాను కదా, ఇన్నిసార్లు ప్రతిరోజు వీడియోలో అడుగుతూ ఉంటాను. ఒక్క పాయింట్ ఏదో మీకు నచ్చింది చెప్పచ్చు కదండి, నా కోసం, నా తృప్తి కోసం సరదాగాను. చూస్తారు, వందలు వేల మంది చూస్తున్నారు. ఏమిటి కామెంట్లోనే ఒక్కళ్ళో ఇద్దరో పెడతారు, ఎవ్వరూ పెట్టరు. ఆ మాధవి గారు ఒక్కళ్ళు మటుకు నా రెస్పాన్స్ అవుతారు, ఎక్కువ పెడుతుంటారు. చాలా చాలా thanks Madhavi గారు, మీరు ఒక్కళ్ళు మటుకు నాకు రెస్పాన్స్ అవుతారు. వ్యూస్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, కానీ కామెంట్లు కూడా వస్తే ఇంకా సరదాగా ఉంటుంది, లైక్స్ వస్తే ఇంకా సరదాగా ఉంటుంది. తప్పకుండా సరదాగా లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.